అలాగే మొన్న రీసెంట్గా రిలీజ్ అయిన తల్లికి వందనం, ఇదివరకు తల్లికి వందనం గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఒక్కరికే ఫస్ట్ ఎంతమంది ఉంటే అంతమంది కానీ ప్రగల్భాలు పెట్టిన ఆ జగ్గారెడ్డి ఇప్పుడు చూసి ఓరవలేక దానికి ఎన్ని వన్లో ఎన్ని రకాలుగా కాంట్రవర్సీలు చేయాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ మా బాబు గారు ఇచ్చిన మాట మీద నిలబడి ఎంతమంది ఉంటే అంతమందికి, మీరు ఆలోచించవచ్చు, ఆల్రెడీ మన సోషల్ మీడియాలో చూసుంటారు, ఒక ముస్లిం ఫ్యామిలీలో 12 మంది ఉంటే వాళ్ళకి 1,56,000 చొప్పున డిపాజిట్ అయినాయి. అలాగే ప్రతి వాళ్ళకి 13,000 చొప్పున 13,000 డిపాజిట్ అయినాయి. తల్లికి వందనాన్ని అనే మాటను నిలబెట్టుకున్నారు. త్వరలో 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల్లోపు మహిళలకు 1,500 చొప్పున మాట కూడా త్వరలో ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ అది కూడా నెరవేర్చుకుంటారు. ఉచిత బస్సు స్త్రీలకు అన్నది ఆగస్టులో నెరవేరుతుంది. బాబు గారు చేయని కార్యక్రమాలు అంటూ లేవు. ఇక ఈ పేటిఎం బ్యాచ్ అంటుంది.